మనందరికీ తెలుసు, ఈ 78 ఏళ్లలో అనేక రంగాల్లో చాలా వేగంగా అభివృద్ధి చెందారు. 1947లో కేవలం 12% మాత్రమే అక్షరాస్యత ఉంటే ఈరోజు 78%కి చేరాం. చాలా గొప్ప మార్పు అది. అలా చెప్పుకుంటూ వెళ్తే అనేక విషయాల్లో, వ్యవసాయ రంగంలో ఉత్పత్తి కానీ, జనాభా కానీ, ఆరోగ్య విషయంలో కానీ, విద్యా పాఠశాలల కళాశాలల వ్యాప్తిలో కానీ, రోడ్లు కానీ, కమ్యూనికేషన్ కానీ, IT కానీ, ఇట్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ వచ్చాయి. కానీ మరో కోణం చూస్తే ఈరోజు ప్రపంచంలో అనేక విషయాల్లో మనం అట్టడుగున ఉన్నాం. కేవలం 2.4% భూభాగం ఉన్న భారతదేశం ప్రపంచంలో ఉన్న ప్రతి 100 గజాల్లో 2.4 గజాలు మాత్రమే భూమి ఉన్న భారతదేశం ప్రపంచ జనాభాలో 17% జనాభాను మోస్తూ ఉంది. అమెరికా లాంటి దేశాల్లో భూభాగం ఎక్కువ ఉంటుంది, జనాభా తక్కువ ఉంటుంది. కానీ మన దేశంలో అతి తక్కువ భూభాగం, అత్యధిక జనాభా ఉన్న పరిస్థితి. ఒకనాడు స్వాతంత్రం వచ్చిన రోజుల్లో 36 కోట్ల జనాభా ఉంటే ఈరోజు 145 కోట్లకి చేరాము. ప్రతి సంవత్సరం ఒక ఆస్ట్రేలియా జనాభాని మనం పెంచుకుంటూ ఉన్నాం. ఆస్ట్రేలియా మొత్తం యొక్క జనాభా 2.6 కోట్లు. మనం ప్రతి సంవత్సరం పెరిగే జనాభా ఇండియాలో 2 కోట్ల మంది. మొన్ననే మనం ఒలింపిక్ గేమ్స్ చూసాం. 2.6 కోట్ల జనాభా ఉన్న ఆస్ట్రేలియా దాదాపు 40 పథకాలు పైగా పొంది 4వ స్థానంలో ఉంటే, 145 కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఒక్క బంగారు పథకం కూడా పొందకుండా కేవలం ఒక 5 కాంస్య పథకాలు, ఒక రజత పథకం పొంది ఉండాల్సిన పరిస్థితి. అంటే క్రీడా రంగంలో ఎంత వెనకబడి ఉన్నామంటే 71వ స్థానంలో ఉన్నాం. అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ప్రతి ముగ్గురు పేదల్లో ఒక పేదవాడు భారతీయుడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ముగ్గురు నిరక్షరాస్యుల్లో ఒక నిరక్షరాస్యుడు భారతీయుడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ముగ్గురు నిరుద్యోగుల్లో ఒక నిరుద్యోగి భారతీయుడు. మనం ఏం చెప్పుకుంటున్నాం? మనం 5వ స్థానానికి వచ్చాం, మన ఆర్థిక వ్యవస్థ చాలా గొప్పగా వేగంగా పెరిగింది, మనం ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ గల దేశాల్లో 5వ స్థానంలోకి చేరాం అని ఒక విశ్వగురుగా మనం ప్రకటించుకుంటున్నాం. కానీ 145 కోట్ల మంది సంపాదించిన సంపద 5 కోట్ల మంది సంపాదించే ఇంగ్లాండ్ సంపదకి సమానంగా ఉంటుంది. అది మనం గమనించట్లేదు. ఒక 5-6 కోట్ల జనాభా ఉన్న ఇంగ్లాండ్ ఎంత సంపదని సంపాదిస్తుందో సంవత్సరానికి, 145 కోట్ల జనాభా ఉన్న భారతీయులు అంతే సంపద పొందుతుంది. ఇంగ్లాండ్ దగ్గరగా వచ్చామని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం. కానీ తలసరి ఆదాయం తీసుకుంటే, పర్ క్యాపిటల్ ఇన్కమ్ తీసుకుంటే, ఒక వ్యక్తికి ఎంత వస్తుందో తీసుకుంటే మనం ఏ 125, 130 స్థానంలో ఉన్నాం. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అని ఇటీవల మానవ వనరుల సూచికని ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నారు అభివృద్ధికి ఒక చిహ్నంగా. అందులో కూడా మనం 136వ స్థానంలో ఉన్నాం. ఇలా మనం చాలా విషయాలు తీసుకుంటే మన దేశంలో ఉన్న పేదరికం కానీ, స్వేచ్ఛ కానీ, ప్రజాస్వామ్య సూచిక కానీ, ఆరోగ్య సూచికలు కానీ, ఇట్లా ఏది తీసుకున్నా కూడా 100 దేశాల పైన ఉంటున్నాం. మొదటి స్థానంలో ఉంది ఒక జనాభా విషయంలోనే. 145 కోట్ల జనాభాతో చైనాని మించి ముందుకెళ్ళిపోతున్నాం. కానీ ఇటీవల కొంతమంది మన జనాభా బాగా తగ్గిపోతూ ఉంది, పడిపోతూ ఉంది, స్త్రీల జనాభా ఉత్పత్తి రేటు తగ్గిపోతూ ఉంది, కాబట్టి ఇంకా జనాభాను పెంచండి, ఇంకా ఎక్కువ మందిని కనండి, ఇంకా ఎక్కువ మంది అవసరం, లేకపోతే మనం జపాన్ లాగా, జర్మనీ లాగా, ఇంగ్లాండ్ లాగా మారిపోతాం, మన జనాభా పడిపోద్దని బాధపడుతున్నారు.
ఇబ్బంది. బస్సు మేనేజర్ అబ్జర్వ్ చేసుకుని రమ్మని చెప్పాను.
కానీ భారతదేశంలో షెడ్యూల్డ్ కులాలు, గిరిజనులు, మైనారిటీలు, అతి పేదలు, వాళ్ళ జనాభా రేటు ఏం తగ్గటం లేదు.
అవునంటే కాదు, పాట ఉంది దానికి.
వాళ్ళ జనాభా పెరుగుదల రేటు 2% పైగానే ఉంటుంది. కేవలం ధనిక వర్గాలు, వ్యాపార వర్గాలు, ఉద్యోగ వర్గాలు, అగ్రవర్ణాలు, వీళ్ళ జనాభా పెరుగుదల రేటు మాత్రమే 1% ఉంటుంది. మిగతా పేదల యొక్క జనాభా పెరుగుదల రేటు 2% ఉంటుంది. 2% ఉండటం అంటే 145 కోట్ల మందిలో దాదాపు 3 కోట్ల మంది ప్రతి సంవత్సరానికి పెరుగుతున్నారు. కానీ ఈ ధనిక వర్గాలు 1% ఉంది కాబట్టి యావరేజ్న ఒక ఆస్ట్రేలియాని పెంచుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఒక ఆస్ట్రేలియా జనాభాని అదనంగా కలుపుకుంటూ ఉన్నాం. ఈ పెరుగుతున్న జనాభాకు కావాల్సిన విద్య, వైద్యం, రవాణా, వసతి, ఇతర సౌకర్యాలు కల్పించడంలో చాలా ఘోరంగా విఫలమవుతున్నాం. ఈ స్వాతంత్రం రోజు మనం భారతదేశాన్ని సమృద్ధంగా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా పేదరికం లేని సమాజాన్ని సృష్టించుకోవాలి, ఎలా అందరికీ మంచి విద్యను అందించాలి. మన భారతదేశంలో ఉన్న విద్యా సంస్థలు చూస్తే ప్రపంచంలో ఉన్న మొదటి 100 విద్యా సంస్థల్లో ఒక్క విద్యా సంస్థ కూడా ఇండియాలో లేదు. అగ్రగామిగా ఉన్న ఒక 100 విద్యా సంస్థల్ని ప్రపంచవ్యాప్తంగా గుర్తిస్తే అందులో ఒక్క సంస్థ కూడా ఇండియాలో లేదు. మన ఐఐటీలు, ఐఐఎంలు కూడా ఆ 100లో ఉండటం లేదు.
మావో సిద్ధాంతం ఏంటో తెలుసా? మిగతా విషయాలన్నీ నాకు తెలియదు, ఒకటి తెలుసు నాకు మావో సిద్ధాంతం. Agriculture is the mother of industry.
అగ్రికల్చర్ లేకపోతే ఇండస్ట్రీ రాదు. ఇండస్ట్రీకి వెళ్దాం, సెకండరీ లెవెల్కి వెళ్ళిపోదాం, మనం అగ్రికల్చర్ మీద ఫోకస్ పెడుతుంది మన గవర్నమెంట్స్. లేదా agriculture is the mother of industry. ఈరోజు ఏదైనా డెవలప్మెంట్ జరిగిందంటే, ఈరోజు చాలా మంది మన వాళ్ళంతా హైదరాబాద్ పరిశ్రమలు పెట్టారంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అగ్రికల్చర్ నుంచి సర్ప్లస్ ఇన్కమ్ రాబట్టే వాళ్ళు వెళ్ళి హైదరాబాద్లో పెట్టుకుంటారు. ఈరోజు గుంటూరు ఎవరైనా బాగుపడ్డారంటే అగ్రికల్చర్ నుంచి సర్ప్లస్ ఇన్కమ్ వచ్చింది, దాన్ని రియల్ ఎస్టేట్లో పెట్టారు, దాంట్లో బాగుపడ్డారు. So agriculture is the mother of industry. A industries తీసుకున్నా వాడు మొదటగా అగ్రికల్చర్ నుంచి వచ్చిన అప్ప. 60% of the population agriculture మీద ఉన్నారు, అగ్రికల్చర్ చుట్టూ ఉన్నారు. కానీ ఎందుకు దానిలో ఎక్కువ బెనిఫిట్ జరగట్లేదు? అగ్రికల్చర్ మీద గవర్నమెంట్ ఫోకస్ తగ్గింది. అగ్రికల్చర్ అంటే ల్యాండ్ ఉన్నవాడు కాదు, వ్యవసాయం చేసేవాడు. రైతు అంటే ఎవరు? ఆచార్య ఎన్జీ రంగా ఏం చెప్పాడు? ఇది ఫేమస్ అగ్రికల్చర్. కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు చెప్పాల్సిన పని లేదు. రైతు అనగానే, రైతు కూలీ అనగానే కమ్యూనిస్ట్ పార్టీలో గుర్తుకొస్తుంది. Not Acharya NG Ranga is a model agriculture farmers union leader. ఆయన ఏం చెప్పాడు? ఆయన రైతు అంటే ఎవరు? జమీందారు కాదని చెప్పాడు. రైతు అంటే వ్యవసాయం చేసేవాడు. ఈరోజు వ్యవసాయం ఏం చేస్తున్నారు? వ్యవసాయం చేసేవాడికి ప్రభుత్వాలు ఇన్సెంటివ్ సబ్సిడీ ఇవ్వాలన్నా, వ్యవసాయం చేసేవాడికి విత్తనాలు ఇవ్వాలన్నా, వ్యవసాయం చేసేవాడికి బ్యాంకు లోన్ ఇవ్వాలన్నా, లేదా ఇవ్వకుండా భూమి ఉన్నవాడికి ఇస్తే, అంటే జమీందారుకి ఇస్తే, ఆ రోజు జమీందారు, ఈ రోజు భూమి ఉన్నవాడు, రైతుకి ఎలా బెనిఫిట్ జరుగుతుంది? రైతు అనే కాన్సెప్టే మనలో రాంగ్ ఉంది. రైతు అంటే భూమి ఉన్నవాడు అనుకుంటున్నాం. భూమి ఉన్నవాడు రైతుగా, భూమి ఉన్నవాడు గుంటూరులో ఉంటాడు, రైతు ఊళ్ళో ఉంటాడు. రైతు రెంట్కి ఇవ్వచ్చు, అది వేరే అంశం. భూమి రెంట్కి ఇవ్వచ్చు, రెంట్ కలెక్ట్ చేసుకోవచ్చు. కానీ పంట కాయ కష్టం చేసి పండించే రైతుకి, వాడికి భూమి లేకపోయినా పండించే రైతుకి బెనిఫిట్ అందాలి కదా, అందట్లేదు. దీని పట్ల ప్రభుత్వాలు జాగ్రత్త వహించాలి, లేకపోతే దేశం అభివృద్ధి చెందదు. నువ్వు ఇండస్ట్రీకి వెళ్ళాలంటే, సెకండరీ లెవెల్ ఇండస్ట్రీకి వెళ్ళాలంటే it is an essential. Agriculture is the mother of industry. అందుకనే చైనా ల్యాండ్ మీద, రైతు మీద ఫోకస్ పెట్టి రైతుకి పండించే, కష్టపడి పండించే వాడికి ప్రోత్సాహాలు ఇస్తే ఆ ఉత్పత్తి ద్వారా ఈరోజు ఇండస్ట్రీ వచ్చింది, ఈరోజు కుటీర పరిశ్రమ వచ్చింది, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ వచ్చింది. ప్రపంచానికి మ్యానుఫ్యాక్చరింగ్ అంటే సెల్ ఫోన్ కావాలి, నాకు ఐఫోన్ కావాలి, పలానా మోడల్ అని చెప్పేవాడు కంపెనీ వాడు, ఐఫోన్ కంపెనీ వాడు పేరు యాపిల్, జుకర్బర్గా, జుకర్బర్గేనా? వాళ్ళు ఒక మోడల్ ఇస్తే ఈ రోజు మధ్యాహ్నం ఇస్తే సాయంత్రం కల్లా చైనాలో కొన్ని వందల ఫోన్లు వచ్చేస్తాయి. అమెరికా వాడు తయారు చేయలేడు. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అని చైనాలో ఉంటాయి. దానికి కారణం ఏంది? అగ్రికల్చర్. దాని బ్యాక్గ్రౌండ్ ఏంది? అగ్రికల్చర్. మావో రైతుకు ప్రొడక్షన్ ఇచ్చాడు, ఆయన ఉత్పత్తికి ప్రాధాన్యత ఇచ్చాడు, శ్రమకు ప్రాధాన్యత ఇచ్చారు.
ఇవ్వకుండా దేశం ముందుకెళ్ళదు. అందువల్ల భూమి ఉండటం వేరు, భూమి మానస్ 100 ఎకరాలు ఉంటుంది, ఉండొచ్చు. 100 ఎకరాలకు నువ్వు రెంట్ తీసుకో, కానీ 100 ఎకరాలు పండించే రైతు, ఆ ఊర్లో ఉండే కూలి కష్టపడేవాడు, వాడికి అందాలి బెనిఫిట్. ఇది ప్రభుత్వాలు ఆలోచించడం, మనం కూడా ఆలోచించాలి. మన సివిల్ సొసైటీలు కూడా, మన నామంలో కూడా ఏముందంటే, మన చర్చిలో కూడా పొలం ఉన్నోడే రైతు అనుకుంటాం, వాడు రైతు కాదు. రంగా గారు చెప్పలేదు, ఆచార్య ఎన్జి రంగా చెప్పింది ఏంటంటే పండించేవాడే రైతు అని చెప్పాడు. జమీందారులు వ్యతిరేకంగా పోరాడు, జమీందారుల రైతులు భూమి ఇప్పించాడు.
1948లో భారతదేశం మొట్టమొదటిసారిగా పారిశ్రామిక విధాన తీర్మానం చేసింది. 48 ఇండస్ట్రియల్ రెజల్యూషన్ యాక్ట్ 1948లో పారిశ్రామిక విధాన తీర్మానం 48. అంటే అర్థం ఏంటంటే భారతదేశంలో మేము పరిశ్రమ విషయంలో ఈ నిర్ణయం చేస్తాం, ఈ పాలసీ చేస్తాం, పబ్లిక్ సెక్టార్లో ఇటు చేస్తాం, ప్రైవేట్ సెక్టార్లో ఇటు చేస్తాం, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఇటు చేస్తాం, రీజనల్ డెవలప్ అట్లా అంతా ఒక విధానం తయారు చేస్తుంది. అందులో షెడ్యూల్స్ ఉంటాయి, ఏ బి సి డి అట్లా. 48లో అందులో ఒక నిర్ణయం తీసుకున్నారు, మనం మిశ్రమ ఆర్థిక వ్యవస్థను ఫాలో అవుతాం. మన దేశంలో ప్రభుత్వ రంగం ఉంటుంది, ప్రైవేట్ రంగం ఉంటుంది. ప్రైవేట్ రంగానికి తలమానికంగా ఉంటుంది, పెద్దన్నలాగా ఉంటుంది ప్రభుత్వ రంగం. ప్రభుత్వ రంగాన్ని ఫాలో అవ్వాలి, మెజార్టీ ఇన్వెస్ట్మెంట్స్ ప్రభుత్వ రంగంలో ఉండాలి అని నిర్ణయించుకున్నారు 48లో. మన 56లో ఇంకో తీర్మానం వచ్చింది, ఇదే చాలా ఇంపార్టెంట్ తీర్మానం. 1956 పారిశ్రామిక విధాన తీర్మానం రెండో ప్రణాళికలో వచ్చింది. దాంట్లో ఏం చేశారు, రెండు రంగాలున్నా ప్రభుత్వ రంగానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాం. రష్యా మోడల్ తీసుకున్నాడు జవహర్లాల్ నెహ్రూ. ప్రభుత్వ రంగంలో కనుక ఎక్కువ పరిశ్రమలు ఉంటే మూడు పనులు చేయొచ్చు మనం. ఒకటి SC ST BC social backward వాళ్ళందరికీ రిజర్వేషన్స్ ఇవ్వచ్చు. రెండోది ఏంటంటే ప్రజలకు కావలసిన మందులు, ఆహార ధాన్యాలు ఇట్లాంటివి చౌకగా ఇవ్వచ్చు, కొంచెం అక్కడ తయారయ్యేవి. అర్థమైందా? మూడోది, పబ్లిక్ సెక్టార్లో తయారయ్యేటువంటి వస్తువులు అమ్మిన తర్వాత వచ్చే డబ్బులు మళ్ళా పబ్లిక్ సెక్టార్ ఎక్స్పాన్షన్కి వెనుకబడి కొంచెం జనానికి ఖర్చు పెట్టచ్చు. పబ్లిక్ సెక్టార్ మళ్ళీ మూడు ఉపయోగాలు ఉన్నాయని చెప్పి తీసుకొచ్చారు 56లో. 56 నుంచి జర్నీ 80 వరకు పబ్లిక్ సెక్టార్ డామినేషన్ జరిగింది. 85 నుంచి కొంచెం తగ్గింది, 90లో మాత్రం తీసేశారు, కంప్లీట్గా ప్రైవేట్ రంగానికి వెళ్ళిపోయినారు. పబ్లిక్ సెక్టార్ ఉంటుంది కానీ మెజారిటీ ప్రైవేట్ రంగానికి వెళ్ళిపోతుంది. వాళ్ళకి లోన్లు ఇస్తారు, వాళ్ళకి టైం అవుతుంది. 5 minutes, okay, thank you. ముందు చెప్పకపోతే నాకు ఈ టాపిక్ ఒక గంట కావాలి, గంట కూడా కొంచెం కష్టం వివరించడం, కానీ మనవాడు 20 నిమిషాలు ఇచ్చాడు, పర్వాలేదు, పోగొట్టు అయిపోయింది, ఇంకా దగ్గరకు వచ్చేస్తాను ఏముంది ఇంకా. కాబట్టి మీకు అర్థమైందా 90లో ఏమైందో? 90లో 56లో పబ్లిక్ సెక్టార్ ప్రాముఖ్యత, 90లో ప్రైవేట్ సెక్టార్కి వచ్చేసింది. ఇంకా ఏదో ఏషియన్ బ్రహ్మాండంగా డెవలప్ అయిన ప్రైవేట్ సెక్టార్లో ఏషియన్ టైగర్స్ ఉన్నారు, కొరియా బ్రహ్మాండంగా ఉంది, తైవాన్, హాంకాంగ్, జపాన్ అవన్నీ బ్రహ్మాండంగా డెవలప్ అయినాయి. అక్కడ మెక్సికో కూడా బ్రహ్మాండంగా ఉంది, ఇది బాగుంది అది బాగుంది అని చెప్పి మనం అందరూ అందులో చూశారు. కాకపోతే మనం ఒక టైంలో ఈ విదేశీ మారక ద్రవ్య బాగా స్కేర్స్ ఏర్పడితే 5,000 కోట్ల రూపాయలు ఎంతో IMF నుంచి తీసుకున్నాం, అప్పు తీసుకున్నాం. తీసుకున్నప్పుడు వాళ్ళు కొన్ని ఆంక్షలు పెట్టారు. దాని మీద మన వాళ్ళందరూ గగ్గోలు పెట్టారు. నిజమే కదా, మన సార్వభౌమాధికారానికి ఇబ్బంది కలిగించేటువంటి ఆంక్షలు పెడితే మనకు ఇబ్బంది అవుతుంది కదా.
అసెంబ్లీ సభ్యులు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కానీ ఖాళీ అయితే ఖచ్చితంగా 6 నెలల లోపల ఎన్నిక జరుగుతుంది.
ఎన్నికలు
కానీ జ్యుడిషియరీలో మరి ఆ సిస్టమ్ ఎందుకనో లేదు. ఇది మాకు ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే వాళ్ళైతే ఖచ్చితంగా ప్రతి టెంటేటివ్ పీరియడ్లో 6 నెలలకు ఒకసారి చేస్తున్నారు. జ్యుడిషియరీకి వచ్చేసరికి మరి ఇంత కేసు బర్డెన్స్ పెరిగిపోతూ ఉంటారు రోజు రోజుకి. అపాయింట్మెంట్స్ ఎందుకని కాంపిటెన్సీ ఉన్నవాళ్ళు లేరంటే చాలామంది ఉన్నారు. మరి ఎంప్లాయ్మెంట్ని జనరేట్ చేసుకోవచ్చు, క్రియేట్ చేసుకోవచ్చు, చేయరు. దీనివల్ల ఏమవుతుందంటే అభివృద్ధి చెందిన జనాభా అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రతి మిలియన్ జనాభాకి 90 మంది జడ్జీలు ఉన్నటువంటి కంట్రీస్ కూడా ఉన్నాయి. కానీ మన దేశంలో ప్రతి మిలియన్ జనాభాకి ఇప్పుడు లేటెస్ట్గా ఇచ్చినటువంటి పార్లమెంట్లో ఇచ్చినటువంటి మన మిథున్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్న గతంలో లా మంత్రి, న్యాయశాఖ మంత్రి, న్యాయశాఖ మంత్రి ఇచ్చినటువంటి ఇది మనకి నెట్లోనే ఉంది చూడండి. 20 మంది మాత్రమే ఉన్నారు. అంటే ప్రతి మిలియన్ అంటే 10 లక్షల మంది జనాభాకి 20 మంది జడ్జెసే ఉన్నారు. ఈ విధమైన గ్యాప్ తోటి, ఇంత గ్యాప్ తోటి అంటే 50 మంది ఉండాలి, 20 మంది ఉన్నారు, 50% కూడా లేదు. ఒకవైపు లా కమిషన్ చెప్పింది, సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, మిగతా దేశాలతో కంపారిజన్ చేసుకుంటే మనం లీస్ట్గా ఉన్నాం. ఉన్నప్పటికీ ఇంత ఓవర్ బర్డెన్ తోటి కూడా జ్యుడిషియరీ కొంచెం బాగానే పనిచేస్తుంది. ఎందుకంటే అవినీతి లేదు, ఉంటుంది కొద్ది మాసంలో 1%, 2%, 3% అది ఇక అది మనం <laughs> చర్చించేది కాదు, ఉంటుంది. అలాగనే పోస్ట్ రిటైర్మెంటల్ అసైన్మెంట్స్ అంటే ఒక ఆయన చీఫ్ జస్టిస్గా రిటైర్ అయిన తర్వాత రాజ్యసభకు వచ్చేస్తాడు, దానికి ముందు ఒక 10 తీర్పులు ఇస్తాడు, అవన్నీ వాడికి అనుకూలంగా ఉంటే వాళ్ళేమో తర్వాత అసైన్మెంట్ ఇస్తారు. ఇంకొక ఆయన గవర్నర్కి వస్తారు, మన గవర్నర్కి వచ్చారు, ఆయన కూడా అయోధ్య కేసులో వన్ ఆఫ్ the judge. ఇలాగా కొంతమంది ప్రీ నోషన్ తోటి పనిచేస్తున్నారనే విమర్శలు జ్యుడిషియరీ మీద ఉన్నాయి. అయితే ముగించే ముందు ఏంటంటే ఇన్ని విమర్శలు ఉన్నప్పటికీ జ్యుడిషియల్ సిస్టమ్ అనేటువంటిది పొలిటికల్, ఎగ్జిక్యూటివ్ లేదా లెజిస్లేటివ్ ఒత్తిళ్ళకైతే గురి కావట్లేదు. ఒక ఏదన్నా ఉంటే అది తెలుసో తెలియకో కొంత అండర్ కరెంట్గా జరిగితే జరగవచ్చు, కానీ చాలా వరకు జ్యుడిషియరీ అనేటువంటిది ఇండిపెండెంట్గా పనిచేస్తుంది. అందుకని జ్యుడిషియల్ సిస్టమ్ అనేటువంటిది కొన్ని ల్యాండ్ మార్క్ తీర్పులు ఇచ్చింది, కొంత పనిచేస్తూ ఉంది. జడ్జెస్లో కొంత లెథర్జీ ఉంటే, ఇన్కాంపిటెన్సీ ఉంటే చెప్పలేం, కానీ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్లో స్పందించింది అనేటువంటి తీర్పుల్లో గవర్నమెంట్ కొంచెం కలేజా ఉన్న జడ్జెస్ అయితే కాన్స్టిట్యూషన్ కోర్ట్స్లో, ముఖ్యంగా హైకోర్టు, సుప్రీంకోర్టులో గవర్నమెంట్ ఎక్కడైనా ఫెయిల్యూర్ అయితే ఆ ఫెయిల్యూర్ మీద తీర్పులు ఇవ్వడంలో కూడా వాళ్ళు ఉంటా ఉన్నారు. కానీ ఇప్పుడు అపాయింట్మెంట్స్ అన్నీ కూడా ఏంటంటే ఈ 15-20 సంవత్సరాల్లో అపాయింట్మెంట్ తీరు మారిపోయింది ఈ high court, supreme court, constitution కోసం. దానివల్ల ఏమవుతుందంటే కాంపిటెన్సీ ఉన్నవాళ్ళు కాకుండా వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళని ఎలివేట్ చేయడం జరుగుతుంది.
కమిటెడ్
ఇది ఒక
కమిటెడ్ పీపుల్ వస్తారు.
committed to their cause, to the vested interest జరుగుతూ ఉంది.
కాబట్టి ఒకటి ఏంటంటే సిస్టంలో
145 కోట్ల జనాభా ఉంది. అందులో ముగ్గురులో ఒకడు దరిద్రుడు ఉన్నాడు, ముగ్గురులో ఒకడు నిరక్షరాస్యుడు ఉన్నాడు. ఇవన్నీ మిత్రుడు సశాస్త్రీయంగా చెప్పాడు. ఇది ఎందుకు అభివృద్ధి చెందలేదని ఇందాక మా రాజేష్ పాట పాడుతున్నాడు, ఈ దాసరిది పాట, ఆ చల్లని సముద్ర గర్భంలో అని. ఈయన ఏమన్నాడంటే, సోదరు ఇందులో భగవద్గీత ఉంది, మార్క్సిజం ఉంది అని అన్నారు. నేనేమన్నానంటే, మార్క్సిజం ఉంటే ఉంది, భగవద్గీత నేను శ్రీరాముని నమ్ముకోబట్టే శాస్త్రీయ దృష్టి లేకపోతే ఈ దేశం నాశనం అయిపోతుంది అని కూడా చెప్పాను. భగవద్గీతని శ్రీరాముని నమ్ముకుంటే నాశనం అయిపోతుంది. ఒక శాస్త్రీయ దృష్టి అనేది ఈ దేశంలో మొట్టమొదటి నుంచి లేదు, లోపించింది. లోపించడానికి కారణం కూడా పాలక వర్గాలే. అసలు ఈ దేశం అభివృద్ధి అవరోధాలు ఎవరంటే అవరోధాలు ప్రభుత్వాలే అవరోధాలుగా ఉన్నాయని మనం స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ప్రజల్లో శాస్త్రీయ దృష్టి సమాజంలో అభివృద్ధి చెందనీయకుండా ఒక అజ్ఞానాన్ని, అవిద్యను ఈ ప్రభుత్వాలు ప్రవేశపెట్టాయి. వాటిని కాపాడుకుంటూ వస్తున్నాయి అన్నమాట. వాటిని కాపాడుకుంటూనే ఆ వర్గాల ప్రయోజనాలు నెరవేరుతాయి, ఆ వర్గాలకు లాభాలు చేకూరుతాయి. పెట్టుబడిదారి వర్గం మరింతగా, కార్పొరేట్ వర్గం మరింతగా అభివృద్ధి చెందుతుంది అనేది వాళ్ళ ఆశ. అందుకనే అవిద్య అజ్ఞానాన్ని మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పాలక పక్షాలు లేదా ఈ ప్రభుత్వాలు ప్రోత్సహిస్తూ ఉన్నాయి. కాబట్టి మన దేశం 175, 77 సంవత్సరాలైనా కూడా ఇంకా అభివృద్ధి చెందలేదు. ఇక చెందే అవకాశం ఎప్పుడు వస్తుంది అనేది కూడా ఒక ప్రశ్నగానే ఉంది. ఇంకా శాస్త్రీయ దృష్టిని మనం అలవర్చుకోలేదు. మనం ఇంకా మనుచరిత్రలో కూడా వెళ్తున్నాం, మనువాదంలో కూడా. అంటే న్యాయ విద్యా విధానంలో మనువాదాన్ని కూడా ఒక పాఠ్యాంశంగా పెట్టబోతున్నారు. అంటే వెనక్కి వెనక్కి ముందుకు వెళ్లాల్సిన సందర్భంలో వెనక్కి వెనక్కి వెళ్ళే పరిస్థితులు కూడా ఈరోజు ఏర్పడ్డాయని చెప్పి మన సామాజిక నేపథ్యం తెలియజేస్తుంది. అందుకని ఏమిటి అని అంటే సాహిత్య రంగం మీద కూడా, అభ్యుదయ సాహిత్య రంగం మీద కూడా ఈ దేశంలో దాడులు జరుగుతూనే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినాయి, వాళ్ళకు వ్యతిరేకంగా వచ్చిన కళారూపాల మీద కూడా, సాహిత్యం మీద కూడా జరిగింది. అంటే బ్రిటిష్ ప్రభుత్వం నుంచి జరుగుతూ ఉంది. మన గుంటూరులో ఉన్న ఉన్నవ లక్ష్మణ గారి మాలపల్లి స్వాతంత్ర భావాలను రేకెత్తిస్తుందని, ప్రజల్లో ఒక చైతన్యం కలిగిస్తుందనే భావంతో ఆ పుస్తకాన్ని రెండుసార్లు నిషేధించింది బ్రిటిష్ ప్రభుత్వం. ఆ నిషేధాలు బ్రిటిష్ ప్రభుత్వం నుంచి కొనసాగుతున్నాయి. ఆంక్షలు, నిషేధాలు అని చెప్పి ఒక మంచి పుస్తకాలు కూడా, పరిశోధన గ్రంథాలు కూడా మనకు వచ్చాయి. అది ఇంకా కొనసాగుతూనే ఉంది, ఆ నిషేధాలు కానీ ఆంక్షలు కానీ. మనం తమిళనాడులో మురుగన్ పెరుమాళ్ మురుగన్ రాసిన పుస్తకం గురించి ఏమైంది, ఏం చేశారు? ఒక తమిళనాడులో ఉండే ఒక ప్రాంతంలో ఉండే ఒక సాంప్రదాయాన్ని తీసుకొని ఒక నవల రాశాడు ఆయన. ఆ నవల రాస్తే దాన్ని ఒక సామాజిక అంశంగా తీసుకొని కొన్ని వర్గాలు, ముఖ్యంగా హిందూ మతం చెందిన వర్గాల వాళ్ళు దాన్ని రెచ్చగొట్టి అతనికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం తీసుకొని వచ్చారు. ఆ ఉద్యమం తీసుకున్నప్పుడు జరిగింది ఏంటంటే, అక్కడ ఉన్న పోలీసు వ్యవస్థ అతని చర్చలకు పిలిచారు. పెరుమాళ్ మురుగన్ పిలిచారు, ఆ హిందూ వర్గాలు లేకపోతే ఆర్ఎస్ఎస్ వర్గాలు వాళ్ళు కూడా పిలిచారు. పిలిచిన తర్వాత అతని శాంతి చర్చకని పిలిపించి అతని చేత నేను ఈ సాహిత్యాన్ని ఉపసంహరించుకుంటున్నానని చెప్పి ఒక సంతకం కూడా పెట్టించారు. అతని అమ్మట ఏం చెప్పారు?
ప్రపంచంలో విద్య ఎక్కడ బాగుంటుంది అని చూసుకుంటూ వస్తే 35 నుంచి 34 నుంచి 33%, 33 ప్లేస్కి రాగలిగాం మనం. అంటే మనకంటే దాదాపు 35 దేశాల్లో చదువు బాగుంటుంది అని ప్రపంచంలో చెప్పడం జరుగుతుంది. ఆర్థికంగా కూడా అదే విధంగా మనం అంటడుకుంటూ జరుగుతుంది. సో ఈ రెండింటికి ఒక స్పష్టమైన రిలేషన్షిప్ ఉంది, ఆర్థిక ప్రగతి మరియు విద్యా సంపద. అయితే విచిత్రం ఏంటంటే భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పుడు 18% మాత్రమే లిటరసీ ఉంది. ఇప్పుడు మాత్రము అది దాదాపు 77, 78, 80 తాకుతుంది అనుకోవచ్చు, 77 to 78. అయితే దురదృష్టం ఏంటంటే ఇక్కడంటే మన ఆంధ్రప్రదేశ్ అట్టడుగునుంది. ఇక్కడ బార్లు ఎక్కువ ఉన్నాయి. అందుకనే B Bihar, A Andhra Pradesh, R Rajasthan, ఈ మూడు స్టేట్లు కూడా అట్టడుగున ఉన్నాయి literacy. Bar, BR bar, B stands for Bihar, A stands for
Andhra Pradesh.
and Andhra Pradesh గురించి నెక్స్ట్ రాజస్థాన్. ఈ బార్ అండి, ఈ బార్ మీద ఉన్నటువంటి శ్రద్ధ, ఆదాయము ఇవన్నీ తీయే ఉంటాయి బార్. ఈ మూడు రాష్ట్రాలు అవి అట్టడుగునున్నాయి. కేరళకి వెళ్తే మనం మన పక్క రాష్ట్రమే కదండి, అక్కడికి వెళితే 96% లిటరసీ రేట్ ఉంది, మనకి 74% ఉంది. విచిత్రం ఏంటంటే ఎర్నాకుళంలో 100% లిటరసీ రేట్ ఉంది. అక్కడ కేవలం కేరళలో ఉన్నవాళ్ళు చదువుకోవటం కాదు, కేరళకు వెళ్ళిన వాళ్ళందరూ చదువుకుంటారు. ఈ మధ్య ఒక రివ్యూ చేస్తే ఏం తెలిసిందంటే కేరళలో ఉన్నటువంటి లిటరసీ పెరగడానికి కారణం కేరళలో ఉన్నవాళ్ళే కాదు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి చదువుకున్నారు.
అట్లాంటి మార్పు కూడా తెచ్చారు. ఎందుకు జరిగింది? అట్లాగే ఇంకొన్ని రాష్ట్రాలు కూడా పైన ఉన్నాయి కదండి. వెస్ట్ బెంగాల్ నెక్స్ట్, కేరళ తర్వాత వెస్ట్ బెంగాల్ తీసుకోండి, అక్కడ కూడా బాగా ఉంది. అంటే కమ్యూనిస్ట్ రాష్ట్రాలలో ఉందా అని అంటే నేను ఖచ్చితంగా చెప్పకపోయినా కేరళ తర్వాత వెస్ట్ బెంగాల్లో చాలా ముందున్నారు. ఏంటి ఎందుకున్నారు అంటే ఒక ఫ్యాక్టరీ మిగతా రాష్ట్రాలు విస్మయించింది, అంటే పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఎట్లా అంటే దేశ జనాభాలో 50% ఉమెన్ ఉంటారు. అందుకనే రాజగోపాలాచారి గారు ఏమన్నారంటే, educate one woman and it is equal to educating 5 men అన్నాడు ఆయన. అసలు ఒక కుటుంబంలో ఒక్క అమ్మాయిని మీరు చదివించలే, ఐదుగురు చదువుకున్నట్టే అని చెప్పారు. లిటరసీ రేట్లో ఉమెన్ బాగా వెనుకుంటున్నారు. ఇండియా మొత్తం మీద కూడా 74% ఉంది అనుకుంటే మనం దాంట్లో 12% తక్కువగా ఉమెన్ తక్కువగా ఉన్నారు. ఇదే మెన్కి ఉమెన్కి అంత తేడా ఉంది. కేరళలో ఆ తేడా లేదు, 2% డిఫరెన్స్. 96% టోటల్ లిటరసీ కనుక అయితే ఉమెన్కి దాదాపు 95% దగ్గర ఉన్నారు.